పెద్దపల్లి పట్టణంలోని నందన గార్డెన్లో ఆదివారం తెలంగాణ జానపద సకల వృత్తి కళాకారుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా స్థాయి కళాకారుల సమావేశం నిర్వహించారు. రాష్ట్ర అధ్యక్షురాలు తాళ్లపల్లి సంధ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సారయ్య గౌడ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వలస సుభాష్ చంద్రబోస్ ముఖ్య అతిథులుగా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కళాకారుల పాత్ర మరవలేనిదని, తమ పాటలు కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యపరిచి ఉద్యమాల్ని ముందుకు నడిపించారని గుర్తు చేశారు. రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించిన కళాకారుల జీవితం నేడు కష్టాల్లో ఉందని, వారికి ప్రభుత్వాలు సముచిత గౌరవం, భద్రత కల్పించాల్సిన బాధ్యత ఉందని పేర్కొన్నారు. కళాకారులకు ప్రభుత్వ పథకాలు అందేలా చూడాలని, ప్రతి కళాకారునికి రెండు వందల యాభై గజాల స్థలంతో పాటు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించి ఇవ్వాలని, కళాకారులకు గుర్తింపు కార్డులు, హెల్త్ కార్డులు జారీ చేసి కార్పొరేట్ ఆసుపత్రిలో ఉచిత వైద్య సేవలు అందించాలని డిమాండ్ చేశారు. అనంతరం పలువురు కళాకారులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో డప్పు బృందం చిరుతల రామాయణం, అట్ల కొమరయ్య, నరసయ్య, ఎద్దు మమత, బట్టల గీత, సునీత, రమ, అనసూయ, లలిత, కోలాట బృందం సింధు, ఘాట్ల నిర్మల తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి కొంచెం మీరు అందరూ సపోర్ట్ చేయాలి. ఈ వేదిక ఇక్కడే కాకుండా ప్రతి ఒక్క జిల్లాలో ఇవాళ బోనాలు కాబట్టి చాలా మంది సోదరులు కానీ.
కంటి చెమ్మల్లారా, నూలు వెచ్చని నెత్తురు చిమ్మినారా. చల్లాంధ్ర పాలకుల గుండెల్లోన ఉయ్యాలో ఉయ్యాల, విముక్తి కోరుతూ విసిరిన మాకై ఉయ్యాలో ఉయ్యాల, చల్ యూనివర్సిటీ మైదానాలే ఉయ్యాలో ఉయ్యాల, కదన రంగమున కాలు దువ్వినై ఉయ్యాలో ఉయ్యాల. గూనుగు పూల రెమ్మల్లారా, తంగెడు పూల రెమ్మల్లారా, తంగెడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా, వీరుల్లారా, వీరవనితల్లారా, అమ్మారుణముకై రణమున మురిగినారా. తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, నూను వెచ్చని నెత్తురు చిమ్మినారా. ఆ ఆకాశగంగా పాలధారలే ఉయ్యాలో ఉయ్యాల, పసిడి రాసుల వంటకాలువై ఉయ్యాలో ఉయ్యాల, మా కరువుత కాడు పేర్చిన తోన మెతుకులు మీరై ఉయ్యాలో ఉయ్యాల, మా నాగలి కాడు అన్ను మీరై, మాలో నెత్తుటి వేడి మీరై, ఉద్యమాడుగుల వడివడి మీరై, పిడుగులు పడిన అన్నలు మీరై, నారల్లారా రాలిపోయారా, మీ మట్టి అడుగుల కలిసి మాలో చేరినారా, వీరులారా వీరావనితలారా, అమ్మాయినౌకై రణములో ఉరిగినారా, తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, నూను వెచ్చాని నెత్తురు చిందినారా. ఇలాగా ఎంతమంది అమరులు, ఎంతో మంది అమరులు త్యాగాల ఫలితం మన ఈ తెలంగాణ. తెలంగాణ కొట్లాట.
ఐక్యత. జై కళాకార్, జై కళాకార్, జై కళాకార్, జై కళాకార్, కళాకారుల ఐక్యత. సార్.
పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సింధూరుగా.
నిన్ను వీడి చెల్లి
పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా, కరసేవకుడై కదలాలి, శ్రీరాముని గుడినే కట్టాలి. బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి.
పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా. గుండెల నిలపర రాముని రూపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం. గుండెల నిలపర రాముని రూపం, గుండెల నిలపర రాముని రూపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం. గుడినే కట్టాలిరా రామయ్యది, రుణమే తీర్చాలిరా జన్మభూమిది. దూతలు.
D J, D J, Sai Sai
గీత తీసిన ఫోటోది పంపించి నాకు పంపించేసి. ఓకే, నెక్స్ట్
లలిత గారు రావాలని ఒకసారి ఒకసారి గట్టిగా రావాలండి. ఈ అవకాశం ఇచ్చినందుకు సార్ గారికి ధన్యవాదాలు.
ఓకే, ధన్యవాదాలు.
అలాగే కొమరేష్ గారు కూడా కళాకారులకు సన్మానం చెప్పట్లే
అయిపోయారా? రైట్, అన్నీ తీసేయమ్మా టకటక.
సంస్కారం
ఓకే నాగరాజు గారు, right, thank you. Next next మనకు నా గీత ఇటువంటి
మా సోదరమణి గీతా గారు ఎల్లప్పుడూ ఇలానే ఉండాలి అందరూ.
గీత ఫోటో ఇచ్చిన ఇది స్టేటస్ బాగా పెడతా.
పెద్దపల్లి జిల్లాలో ఏదైతే రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సంధ్య గారి యొక్క అధ్యక్షతన ఈ యొక్క డప్పు కళాకారులు, ఒగ్గు కళాకారులు మరియు వివిధ రంగాల్లో ఉన్నటువంటి కళాకారుల యొక్క మీటింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత పది సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులందరినీ కూడా kcr ప్రభుత్వం పట్టించుకోకుండా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. తెలంగాణ వస్తే మా అందరికి కూడా న్యాయం జరుగుతుంది, మా అందరికీ ఉపాధి దొరుకుతుంది, మా అందరికీ ఉద్యోగ అవకాశాలు జరుగుతాయి అనే ఉద్దేశంతో ఆనాడు కళలను నమ్ముకున్నటువంటి కళాకారులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి చాలా వరకు ప్రయత్నం చేసి తెలంగాణ సాధించినటువంటి పరిస్థితి మనం చూసాం. కానీ ఈనాడు అట్లాంటి ఆశలు నెరవేరకుండా ఏదైతే పది సంవత్సరాలు నిర్వీర్యం చేసినటువంటి కళాకారులందరూ కూడా బాధ తప్త హృదయంతో ఉన్నటువంటి సందర్భాల్లో ఈనాడు ముఖ్యమంత్రి revanth reddy గారి సారథ్యంలో ఈ యొక్క కార్యక్రమము కళలను పోషించాలి, కళలను బతికించాలి, కళాకారులందరికీ కూడా ఉపాధి కలిగించాలనే ఉద్దేశంతో ఒక సాంస్కృతిక సారథి అయినటువంటి గద్దర్ బిడ్డకు వెన్నెలకు ఇచ్చి ఈనాడు కళలను పోషించేటువంటి రంగాలలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తర్వాత గద్దర్ పేరు మీద చిరస్మరణీయంగా అవార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా కళాకారులకు ఇస్తూ ఉన్నారు. కాబట్టి రానున్న కాలంలో ఈ కళాకారులు అనేది గొంతమ్మ కోరికలు కాదు, చిన్న కోరికలే. కాబట్టి అందరి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే కొరకు మా వంతు ప్రయత్నం చేస్తామనే ఉద్దేశంతో తెలియజేస్తాం.
పెద్దపల్లి జిల్లాలో మన జానపద సకల వృత్తి కళాకారుల సంఘం. నా పేరు సంధ్య. నేను జానపద సకల వృత్తి కళాకారుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షురాలిని. మేము ఏంటంటే గవర్నమెంట్ అడిగేది ఏంటంటే ఏజ్ అయిన వాళ్ళకు పింఛను కావాలి, బస్ అది మన ఐడి కార్డులు కావాలని కోరుకుంటున్నాము. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కావాలి, చదువుకున్న వాళ్ళకి కూడా జాబ్స్ కావాలి. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు ఎక్కడ పోయినా కళాకారులకు కూడా గుర్తించట్లేదు. పోయినామా డబ్బులు తీసుకున్నామా పక్కన కూర్చుండి పెట్టినామా. అదే కాకుండా ఇప్పుడు ఎక్కడ గురువులు ఉన్నా కూడా ప్రతి స్టేజ్ మీద ఆ గురువులను గుర్తించాలి. ఇంత సన్మానము సత్కారము చేసి ఆ గురువులను అప్పుడప్పుడు గుర్తిస్తే కళాకారులని గుర్తు ఉంటుందని మేము కోరుకోవడం జరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడు మేము రాంగ పోంగ కూడా చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి ఎవరి బాజులు. దానికనే గవర్నమెంట్ ఏం కోరుతున్నామంటే ఫ్రీగా మాకు అందరి కళాకారులకు ప్రతి ఒక్కరికి ఆ ఇన్సూరెన్స్ మాకు ఫ్రీగా వేయాలని కోరుతున్నాం. మేము దానికోసమే మేము ఇవన్నీ చేస్తున్నాం. మేము ఈ జిల్లాలే కాకుండా ప్రతి ఒక్క జిల్లాలో కూడా కమిటీ వేస్తున్నాం. ఇవాళ పెద్దపల్లి జిల్లాలో వేసి వేయడం జరిగింది. రేపు ఆసిఫాబాద్లో మేము మళ్ళీ ఫస్ట్ తారీఖు రోజు వేయడం జరుగుతుంది. అక్కడ కూడా భారీ సంఖ్యలో వస్తారు. ఇవాళ పనులు ఉండి కొంచెం రాలేకపోయారు. ఇంకా భారీ ఎత్తున వేస్తాం మేము. మళ్ళీ ఇదే కాకుండా ఫిబ్రవరిలో కూడా మేము ఐదు వేల మందితోటి ఆ ఇంద్ర పార్కులో చేయడం జరుగుతుంది. అప్పుడు భారీ ఎత్తున వేస్తాం. మేము ఇక్కడే కాకుండా ప్రతి ఒక్క జిల్లాలో కూడా భారీ ఎత్తున వేస్తాం. ఢిల్లీ దాకా కూడా పోవడానికి సిద్ధమే. మేము గవర్నమెంట్ ఇవి ఇచ్చేదాకా ఏవి వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా ఇవి మా గవర్నమెంట్ ఇప్పటికైనా గుర్తించి మాకు ఇవన్నీ కావాలని కోరుతున్నాము. ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు ఎందుకంటే ఈ revanth reddy వచ్చినాక మాకు ఆశ కలిగింది. ఇన్ని రోజులు లేకుండే ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ వచ్చినాక రెండు వందల యాభై గజాల ఇల్లు ఇస్తాడు ఇస్తా అన్నది కాబట్టి దానికోసం మాకు ఆశ కలిగింది. ఇప్పుడైనా ఈ కళాకారులను గుర్తించి మాకు ఈ అనుకునే అన్ని మాకు ఇస్తే మాకు అదే సంతోషం. అదే కాకుండా ప్రతి ఒక్క దేవ దేవస్థానంలో కూడా ఎక్కడెక్కడో వచ్చి చేస్తున్నారు. అక్కడే కాకు అక్కడోళ్ళే కాకుండా ఇక్కడోళ్ళని గుర్తించవాలని కోరుకుంటున్నాం. అదే కాకుండా కళాకారులను ఎక్కడ పోయినా కూడా విఐపి దర్శనం ఉండాలి, మాకు కళాకారులను గుర్తించాలని కోరుకుంటున్నాం.
పెద్దపల్లి జిల్లా మన నందిని గార్డెన్లో ప్రత్యేకంగా తెలంగాణ జానపద సకల వృత్తి కళాకారుల సంఘం పెద్దపల్లి జిల్లా సమావేశానికి ప్రత్యేకంగా మా రాష్ట్ర అధ్యక్షురాలు సంధ్య గారి నాయకత్వంలో వచ్చిన వివిధ మండల పెద్దపల్లి జిల్లా సంబంధించిన వివిధ మండలాలు వచ్చిన మా కళాకారుల సోదరులకు అక్కా చెల్లెలందరూ కూడా పేరు పేరున మన తెలంగాణ ఉద్యమ వందనాలు. ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, గత ఐదు మాసాలుగా తెలంగాణ వ్యాప్తంగా ఈ తెలంగాణ జానపద సకల వృత్తి కళాకారుల సంఘం ఐదు మాసాలుగా చాలా కృషి చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా డిమాండ్స్ కొన్ని అంశాలపైన పది అంశాలు పెట్టుకొని మేము ప్రత్యేకంగా ఇవి కావాలి అడిగేటి చిన్నవి చిన్న అంశాలపైన ప్రభుత్వం ఇంతవరకు స్పందించకపోవడం చాలా దురదృష్టకరం. ప్రత్యేకంగా అందరూ కూడా కళారంగంలో అన్ని కళలు ఉన్న కళాకారులందరూ కూడా తప్పకుండా గుర్తింపు కార్డులు ఇవ్వాలి. అదేవిధంగా పేద కళాకారులైన నిరుపేదమైన కళాకారులు ఎంతోమంది కళలు నమ్ముకొని కళలు నమ్ముకొని ఉన్న చాలామంది కళాకారులు వృద్ధ కళాకారులు వాళ్ళు పెన్షన్ ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ప్రత్యేకంగా కళా నైపుణ్యాలు ప్రదర్శించేందుకు దేవాలయాలు ఉన్నాయి. ఈరోజు భద్రాచలంలో ముక్కోటి ఏకాదశి ఆడ ఆడ ఈవో గారు రామాల దేవుళ్ళు ఈవో గారు ముక్కోటి ఏకాదశి ఏర్పాటు చేశారు. ఈ కోలాట సంబంధ సంకీర్తన జరుగుతుంది ఆడ భద్రాచలంలో ఈరోజు సంకీర్తన కార్యక్రమం పెడుతున్నారు. కోలాటం ఈ ప్రాంతం బిడ్డలందరూ కూడా కోలాటం సంబంధించిన కళాకారులకు ఉపాధి అవకాశం కల్పించాలి రాష్ట్ర ప్రభుత్వం. అలా కోరుతున్నాం. అన్ని అవకాశాలు కూడా కళాకారులు లేని ఏ కార్యక్రమం జరగదండి. కళాకారులు లేని ఏ కార్యక్రమం అది ప్రభుత్వం కార్యక్రమం కావచ్చు, ప్రైవేట్ కార్యక్రమం కావచ్చు, భక్తి కార్యక్రమం కావచ్చు. కానీ ఇంత చూప ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము అడుగుతున్నాం, తెలంగాణ జానపద సకల వృత్తి కళాకారుల నుండి ఏమండి మమ్మల్ని మా కళాకారులు వాడుకుంటారు, వారికి వచ్చిన చిన్న సౌకర్యాలు, అరే మేము అడుగుతున్న పెన్షన్ ఇవ్వండి వృద్ధ కళాకారులకు, వాళ్ళ జీవనమంతా సకల వృత్తితో వృత్తితో పడుతున్న కళాకారులకు కనీసం కూడు నీడలేని పరిస్థితులు ఉన్న కళాకారులు తెలంగాణలో చాలా బాధాకరమైన విషయం. మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మొన్నటికి మొన్న భట్టి విక్రమార్కని కలిసాం, రిప్రజెంట్ చేశాం. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా స్పందించాలి. ఈ మన దారిద్ర్య రేఖలో ఉన్న ప్రత్యేకంగా అందరూ కూడా కళాకారులకు గుర్తింపు కార్డులు, ఇండ్లు, అదేవిధంగా మన ఇన్సూరెన్సు, ముఖ కళాకారులు అందరూ కూడా ఉచితంగా బస్సు సౌకర్యము రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు.
పైకి కొంచెం పైకి పైకి
మన వాళ్ళు కళాకారులు వాళ్ళకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు ప్రభుత్వం. ఎంత బాధాకరమైన విషయం అండి. వీటన్నిటిపైన ప్రత్యేకంగా సమగ్రంగా అన్ని జిల్లాల్లో కమిటీల నిర్మాణం జరుగుతుంది. అన్ని జిల్లాల కమిటీ తర్వాత మార్చిలో ప్రత్యేకంగా చలో కళాకారు చలో హైదరాబాద్ అనే కార్యక్రమాన్ని ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని జరుపుతున్నాం.
పైకి.
మేము కళా ఉద్యమంలో తెలంగాణ మలిదశ ఉద్యమంలో కీలక భూమించిన పెద్ద మంది చదువుకున్న విద్యార్థులందరూ కూడా ప్రత్యేకంగా తెలంగాణ సారథి కళాకారులుగా ఉద్యోగాల అవకాశం కల్పించాలని మా తెలంగాణ జానపద సకల వృత్తి కళాకారుల సంఘం ప్రత్యేకంగా ప్రధానంగా డిమాండ్గా మేము పనిచేస్తా ఉన్నాం. అందరూ కూడా ఈ కళాకారులు దీన్ని అందరూ కూడా అందరినీ ఐకమత్యం చేసేందుకు ప్రత్యేకంగా అన్ని జిల్లాల్లో పర్యటించడం, అదేవిధంగా ఈరోజు పెద్దపల్లికి రావడానికి కూడా కారణం అదే. కాబట్టి అందరూ కూడా ఐకమత్యంతో మన కళాకారులు ఐకమత్యంతో ఉండి మన యొక్క హక్కులను సాధించే వరకు కూడా విశ్రమించమని సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వం మా యొక్క మా మా యొక్క డిమాండ్లు అందరూ కూడా పరిష్కరించే వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తెలంగాణ సంస్కృత సారథి కళాకారులు ఐదు వందల యాభై మందికి అప్పుడు అప్పుడు ఉన్న ప్రభుత్వం జాబులు ఇచ్చారు. ఇప్పుడు తెలంగాణ జానపద సకల కళాకారుల సంఘం తరఫున మనమందరము మనకేం మనకేం కావాలి, అసలు మనం ఏం కోరుకుంటున్నాం, మనం అక్కడి నుంచి ఎట్లా ఏ విధంగా మనకు అనుకున్నవన్నీ తీసుకొచ్చుకోవాలి, ఏ విధంగా మనం మాట్లాడాలి, మనము ఏంటి మేడం?
తెలంగాణ కళాకారుల సంక్షేమ సంఘం నుంచి ఇళ్ల స్థలాలు కానీ, ఐడి కార్డ్స్ కానీ, పెన్షన్స్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, చదువుకున్న వాళ్ళకి జాబ్స్ కానీ, ఈ ఇతర ఇంకేమైనా ఏమైనా మనకు సమస్యలు ఉంటే తెలంగాణ జానపద కళాకారుల సంఘం నుంచి మనము ఇక్కడ నుంచి పోరాడదామని చెప్పేసి కోరుకుంటున్నాము.
రాష్ట్రం తలుచుకుంటే అది పెద్ద సమస్యగా ఇలాంటి కోరికలను మన హక్కులను సాధించుకోవడానికై ఇదే ఐక్యతతో ముందుండి ప్రతి ఒక్కరూ ఐక్యతతో ఉండి మన కళాకారుల హక్కులను సాధించుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర కమిటీ జానపద వృత్తి కళాకారుల సంఘం అని పెట్టుకొని ఇక్కడ తెలంగాణలో పెట్టుకున్నాం. మన పెద్దపల్లి జిల్లాలో కమిటీ చేసుకుంటున్నాం. పెద్దపల్లి జిల్లాలో కమిటీ చేసుకున్నప్పుడు మనకు కావాల్సిన హక్కులు ఏంటి అనేది పోరాడాలి, అడగాలి. గవర్నమెంట్ని అడగాలంటే మనం అందరం ఇక్కడికి వచ్చినాం. మనకు గవర్నమెంట్ నుండి ఐడి కార్డులు కావాలి, ఇల్లు లేని వాళ్ళకి ఇండ్లు కావాలి, చదువుకున్న వాళ్ళకు జాబ్ కావాలి, వృద్ధులకు పింఛన్లు కావాలి, ఇవన్నీ కావాలని ఇన్సూరెన్స్ కావాలి, ఇవన్నీ కావాలని ముందుకు పోవాలని పోరాటం చేస్తున్నాం. మనకు గవర్నమెంట్ కూడా సహకరిస్తే ముందుకు పోగలుగుతాం.